ఫ్రెండ్ మా గురువుగారు అయితే ఈ టీవీ అయితే పడేయమన్నారు. మరి ఏమైందో ఏంటో. నిజంగానూ అసలు పెద్ద టీవీ అండి, దివానీలో చాలా బాగా పనిచేసే టీవీ. కొత్త టీవీ కొనుక్కుంటారేమో. ఏదన్నా ప్రాబ్లం వచ్చిందంటే మాత్రం ఈ విధంగా అయితే తీసి పడేస్తారండి. మళ్ళీ రిపేర్లు గట్రా ఏం చేయించుకోరు. చాలా బాగుంది, మంచి కంపెనీ ఇది. మళ్ళీని పైగా వెనకాల కానీ ముందు కానీ సైడ్లు కానీ ఎక్కడా కూడా డ్యామేజ్ అవ్వలేదు, ఎక్కడా కూడా పగలలేదు టీవీ. చాలా చాలా బాగుంది. మొత్తానికి మా గురువుగారు స్విచ్ చేసిన వెంటనే ఆన్ అవ్వలేదేమో ఇది. ఇక అంతే, ఇక పడేయమన్నారు. చూడండి మొత్తానికి చాలా చాలా బాగుంది టీవీ అయితేనే. నాకైతే పడే బుద్ధి అవుతలేదు. నేనైతే చెక్ చేస్తాను మొత్తం కూడా దీన్ని. ఏదైనా ప్రాబ్లం వచ్చి ఉండొచ్చు. మదర్ బోర్డు ఉంటుంది కదా లోపల, అది కానీ లేదంటే ఏదైనా ఎలక కొట్టేచ్చు వైరు, ప్లగ్ పాయింట్ ఉంటుంది కదా, అదేమన్నా ఎలక కొట్టేసి ఉంటుంది. అందువల్ల దీన్ని రిపేర్ చేయించడం గట్రా ఇంకేం చేయరేగా, ఇక తీసి పడేయడమే. కువైట్లోను ఈ విధంగా అయితే ఉంటుంది ఫ్రెండ్. మొత్తానికి ఏసీలైనా టీవీలైనా ఫ్రిడ్జ్లైనా మొత్తం అన్నీ కూడా ఇలా పడేయమంటారు డ్రైవర్లకి ఇచ్చేసి. చూడండి, నేనైతే ఇది పడేయను. మా గురువుగారు అయితే చూస్తున్నారు నేను పడేస్తానా లేదనేసి, నేను డస్ట్బిన్ కూడా పెడతానా లేదనేసి చూస్తున్నారు అనమాట. నిజంగాను ఫ్రెండ్, నేను ఈరోజు లెగడం లెగడం ఎవరి ముఖం చూసినా కానీ నాకైతే ఫ్రీ, ఒకటోసారి ఫ్రీ, రెండోసారి ఫ్రీ, మూడోసారి మొత్తానికి ఈ టీవీ అమ్ముకుంటే ఐదు దినార్లు ఫ్రీ వస్తుందండి నాకు. నిజంగాను చాలా హ్యాపీగా ఉంది. ఇటువంటి పాత సామాన్లు ఎవరి దగ్గర ఉంటే కనుక టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు అన్నీ కూడా నేనైతే సెకండ్ హ్యాండ్లకి మీకు మీ దగ్గర కొనుక్కుంటానండి. ఎవరన్నా ఉంటే కనుక కామెంట్ అయితే చేయండి, ఎవరు కూడా పడేయద్దు. ఫ్రెండో చూడండి, ఈ విధంగా అయితే పడేయమన్నారు. మొత్తానికైతే టీవీని నేనైతే పడేయను, నేనైతే సెకండ్ హ్యాండ్లకి అమ్మేసుకుంటాను ఇటువంటి సామాన్లు అన్నీ కూడాను. నేను సెకండ్ హ్యాండ్లకి ఇటువంటి చాలా అమ్మను. ఆ డబ్బులు ఎన్ని వచ్చినాయి ఏంటి అనేసి నెక్స్ట్ మంత్ నేను ఒక వస్తువు అయితే కొనుక్కుంటున్నాను మెటీరియల్, అప్పుడైతే చెప్తాను ఫ్రెండ్. అబ్బా టీవీ మాత్రం చాలా బాగుందండి బాబా. మరి పడేయమన్నారు. ఇదే మన ఇంటి దగ్గర కానీ ఒక నాలుగు వేలు కానీ మూడు వేలు కానీ పెట్టామనుకోండి రిపేర్ అయిపోద్ది. ఏ మదర్ బోర్డు పీసీబీ బోర్డు ఉంటుంది కదా, అదే ప్రాబ్లం వచ్చి ఉండొచ్చు. ఏ ఫీజులో ఎగిరిపోయి ఉంటాయో అదే చిన్న చిన్న ప్రాబ్లం వచ్చినా కూడా ఇక్కడ పడేయమంటారు. మనకలాగా రిపేర్ అయితే చేయించుకోరండి. కొంతమంది చేయించుకుంటారు, మళ్ళీ రిపేర్ వస్తాయి అనేసి ఇంకా పడేయమంటారు. వీళ్ళకి ఒకసారి డౌట్ వచ్చిందంటే ఇంకా పడేయమంటారు. ఎటువంటి టీవీలు, ఫ్రిడ్జ్లు, ఏసీలు, మొత్తం కూలర్లు అన్నీ కూడా ఇలాగ పడేయమంటారండి. రిపేర్ అయితే చేయించుకోరు. ఎందుకనేసి అంటే వాళ్ళు మంచిది క్వాలిటీ మెటీరియల్ వేసి రిపేర్ చేస్తారు, లేదంటే డూప్లికేట్ వేసేసి రిపేర్ చేస్తారు. మళ్ళీ రిపేర్ వచ్చిన తర్వాత ఏదో తలకాయ నొప్పులు ఎందుకనేసి వీళ్ళు పెద్ద పట్టించుకోరండి. ఎందుకనేసి అంటే వీళ్ళకి డబ్బు ఉంటుంది కదా, తీసి పడేసిన మళ్ళీ వెంటనే మంచి మంచి ఇంకా ఇటువంటి దీనికి మించి టీవీలు కొనుక్కుంటారండి. అలా ఉంటుందన్నమాట. ఇక్కడ అంత డబ్బు ఉన్న వాళ్ళు ఉంటారు.
ఫ్రెండ్ మొత్తానికైతే ఇలా ఉంటారండి. మొత్తం అన్నీ రిపేర్ గట్రా ఏం చేయించుకోరు, ఇంకా తీసి పడేస్తారు. ఇంకొకటి ఫ్రెండ్, మీరు నమ్ముతారో నమ్మరో కానీ షాక్ అవుతారు. ఏదన్నా పాడైపోతే కనుక ఇలా పడేయమంటారు టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు అన్నీ కూడాను. కారు ఏదన్నా రిపేర్ వచ్చిందనుకోండి, ఏదన్నా పాడైపోయిందనుకో, అసలు తిరగలేదనుకో, ఇంజిన్ మొత్తం కూడా మడ్డట్టేసి మొత్తం తుప్పట్టేసి పాడైపోయిందనుకోండి, దాన్ని ఇంకా రిపేర్ చేసి రిపేర్ చేసి వాడతారు. కానీ కార్లు ఏదైనా ప్రాబ్లం వస్తే ఇక అది తిరగకపోయినా తిప్పేలాగా చేస్తారు కానీ బాగు చేయించుకుంటారు. కానీ ఇటువంటి టీవీలు ఏసీలు మాత్రం బాగు చేయించుకోరు. మరి అదేంటో నాకు ఏం అర్థమవుతలేదు. కారుకి అసలు అది ఇంకా అది ఏంటది పాత ఇనప సామాను కూడా కొండనమాట, శనగపప్పు కూడా ఎవరు అటువంటి కార్లను కూడా రిపేర్ చేయించుకుని ఇక్కడైతే వాడతారు. ఇటువంటివి మాత్రం పడేస్తారు.